అన్న ఇంకోటి, kcr movie మీరు డైరెక్టరా, కెమెరామెనా, ప్రొడ్యూసరా?
నేను సినిమాటోగ్రాఫర్ని, డైరెక్టర్ని, ఆ రెండు నేనే చేశాను.
ప్రొడ్యూసర్ అని తెలిసింది
ప్రొడ్యూసర్ rocking rakesh అండి ఈ సినిమాకి.
అన్న. ఎట్లా ఈ ప్రాజెక్ట్ అనేది మీ దగ్గరికి ఎలా వచ్చింది?
ఇది ఈ సినిమాకి ముందు, కేసీఆర్కి ముందు నేను బుజ్జి ఇలా అన్న సినిమా చేశానండి, డైరెక్షన్ అండ్ సినిమాటోగ్రఫీ.
సూపర్.
దాంట్లో హీరో ధనరాజ్ గారు. ధనరాజ్ గారు అవును, ధనరాజ్ గారి దగ్గర అసిస్టెంట్గా పనిచేసి జబర్దస్త్లో మంచి పేరు తెచ్చుకున్నాడు rocking rakesh.
సునీల్ ధనరాజ్. అవును.
జబర్దస్త్లో ధనరాజ్ గారి సపోర్ట్తోనే ఇతను వచ్చిన్నాడు. ధనరాజ్ గారికి లిటరల్గా అన్నయ్యలాగా. సో ధనరాజ్ లేకపోతే rocking rakesh అనేవాడు లేడు. rocking rakesh అనేవాడు ధనరాజ్ గారి దగ్గర నుంచి బాయ్గా పనిచేసి అతనుకున్న టాలెంట్తో జబర్దస్త్లో ఒక టీం లీడర్గా ఎదిగి ఈ పొజిషన్కి వచ్చిన్నాడు అతను.
ఓకే.
సో నన్ను ధనరాజ్ గారు సజెస్ట్ చేశారు, ఇలాగ తమ్ముడు రాకేష్ నీకు ఫోన్ చేస్తాడు ఒకసారి, అతను ఏదో కథ చెప్తా అంటున్నాడు నీకంటే. నేను అనుకున్నాను కెమెరామెన్గా వస్తున్నారేమో, అడుగుతున్నారేమో అని చెప్పేసి కథ విన్నాను. సో జనరల్గా జబర్దస్త్ నుంచి ఎవరినో బయటకు వచ్చి ఒక హీరో అవుతున్నారు అనుకుంటే ఏమనుకుంటాం, వాళ్ళంతా స్కిట్లు చేస్తారు, కామెడీ చేస్తారు కదా, కామెడీ కథ ఏమో అనుకొని కూర్చొని కథ విన్నాను. ఆ కథలో ఒక మంచి ఎమోషన్ కనెక్ట్ అయ్యాను నేనండి. ఎక్కడ కామెడీ లేదు సినిమాలో. ఆ ఎమోషన్ కనెక్ట్ అయిపోయి ఓకే అండి చేద్దాం అని చెప్పేసి సరే ఎవరు డైరెక్టర్ని అడిగాను. సార్ యాక్చువల్ డైరెక్షన్ కూడా మీరే చేస్తే బాగుంటుంది అనుకున్నామండి మేము, ఇలా ధనరాజ్ గారు చెప్పారు, మీకు నచ్చితే మీరు చేయండి అని అడిగారు. నాకు ఎమోషనల్గా బాగా నచ్చిందమ్మా, ఈ చిన్న చిన్న కరెక్షన్ చేస్తే ఇంకా బాగుంటుందని మేము ఇంకో 5 days time తీసుకొని కథ పైన కూర్చొని ఆ కరెక్షన్స్ అన్ని చేసుకున్న తర్వాత డైరెక్టర్గా కన్ఫర్మ్ చేసి సినిమా స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే. ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుందన్న kcr అనే మూవీ స్టార్ట్ చేయడానికి?
ఇది kcr గారు. kcr movie start చేసి 13 months 14 months అవుతుందండి. ఇది యాక్చువల్గా
ఆబ్వియస్లీ ఒక 14 months అయితే 1.5 year అది.
అవునండి, ఇది ఎలక్షన్ బిఫోర్ రిలీజ్ చేద్దాం అనుకున్న కథ అండి. ఎందుకంటే kcr అనే టైటిల్ అనేది ఉన్నప్పుడు కొంచెం వాళ్ళ గవర్నమెంట్లో ఆ సినిమా చేస్తుంటే ఇంపాక్ట్ ఉంటుంది, మనకు రిలీజ్ టెన్షన్ ఉండదు అన్న దాంట్లో మేము స్టార్ట్ చేసాం.
ఇట్లా అనుకోవచ్చు అన్న, సింపతి కోసం సినిమా తీసిరు అనుకోవచ్చా?
ఎప్పుడు
గవర్నమెంట్లో ఉన్నప్పుడు కావచ్చు, అంటే kcr దగ్గర నుంచి కొంచెం ప్లేస్ గుంజడానికి కావచ్చు, లేదంటే కాంప్లిమెంటరీగా కొంచెం తీసుకోవడానికి, అంటే ప్లస్ అవుతుందేమో, మళ్ళీ గవర్నమెంట్ వస్తుందేమో అన్న ఓప్స్లో ఉండే తీసిరు కదా సినిమా.
అంటే వాళ్ళ గవర్నమెంట్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేసేవాడు సినిమా. అప్పుడు వాళ్ళ సింపతి వాళ్ళు ఎందుకు ఇస్తారు మనకి, గవర్నమెంట్ వాళ్ళది కదా. వాళ్ళే అనుకోలేదు కదా ఓడిపోతామని,
కాదన్న, ఒక విషయం స్ట్రైట్గా, ఇది గవర్నమెంట్ kcr గారు కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వానికి కావచ్చు, సంబంధం లేకుండా సినిమా చేశారన్న?
సంబంధం లేకుండా చేసామని చెప్పలేదు ఎక్కడ ఏ ఇంటర్వ్యూలో కూడా. బట్ పొలిటికల్ సినిమా కాదు ఇది, బయోపిక్ కాదు ఇది, భజన సినిమా కాదు అని మేము ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాము. ఇది ఒక కేశవ చంద్ర రమావతి అనే ఒక లంబాడి కుర్రాడు కథ. ఇది 2022లో జరిగిన కథ అండి. ఇది 2005లో స్టార్ట్ అయ్యి 22లో ముగుస్తుంది కథ. 22లో ఉన్న సీఎం ఎవరంటే kcr గారు.
ఒక అభిమాని కథ ఇది. ఒక kcr లాంటి ఒక అద్భుతమైన లీడర్ని చిన్నప్పటి నుంచి ఒక తాండాలో పెరిగిన కుర్రాడు ఆయన మీటింగ్కి వెళ్ళి, ఆయన ప్రసంగానికి వెళ్ళి TELANGANA రావడానికి ముందు ఎన్ని కష్టాలు ఉన్నాయి అలా తాండాల్లో, సరైన రోడ్లు లేక, పవర్ లేక, నీళ్లు లేక ఎంత కష్టపడ్డారు వాళ్ళు అనేది ఆయన చెప్తా ఉంటే ఆయన మీటింగ్లో అది ఇన్స్పైర్ అయ్యే కుర్రాడు, ఓ ఇదా మన TELANGANA మనకు కావాలి, మన నీళ్లు మనకు కావాలి, లేకపోతే గుద్ది గుంజుకుందాం అని చెప్పిన ఆయన ఒరిజినల్గా మాట్లాడిన మాటలన్నీ ఇన్స్పైర్ అయ్యి ఒక అభిమాని kcr గారిని కలవడానికి సిటీకి వస్తాడు. అది మనం అనుకున్న కథ అండి ఫస్ట్ నుంచి కూడా. ఈ టైటిల్ పెట్టడానికి కూడా ముందు మాకు యాక్సెప్ట్ చేయలేదు, ఛాంబర్ నుంచి మాకు టైటిల్ పర్మిషన్ కూడా రాలేదు.
kcr అనే.
అవును, మీరు వెళ్ళి ముందు అక్కడ పర్మిషన్ తెచ్చుకోండి.
ఎక్కడ?
టీఆర్ఎస్ ఆఫీస్లో, టీఆర్ఎస్ దగ్గర తీసుకోండి. ఎందుకంటే ఒక లీడర్ పేరు పెట్టాలంటే కనుక ముందు వాళ్ళ పర్మిషన్ కావాలి. అలాగే ఒక యాక్టర్ పేరు ఎవరిని పెట్టాలంటే కనుక ఇప్పుడు ఎన్టీఆర్ గారి పేరు పెట్టాలన్నా కూడా, సావిత్రి గారి పేరు పెట్టాలన్నా, ఏఎన్ఆర్ పేరు పెట్టాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, ఫ్యామిలీ అబ్జెక్షన్ తీసుకోవాలి, అబ్జెక్షన్ లెటర్ తీసుకోవాలి.
అన్న ఇంత స్టోరీ రాసినప్పుడు ఒక చిన్న డౌట్ అన్నది, ఇది జనాల క్వశ్చన్ అన్న, నన్ను పర్సనల్గా నాకు అంత వాంటెడ్ కూడా అవసరం లేదు. జనాలకి ఏంటంటే రాకేష్ గారికి ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చినాయి, వాళ్ళు తీయమంటేనే సినిమా తీసిండు, ప్రభుత్వం మళ్ళీ గెలుస్తుందేమో అనుకున్నారు. కానీ బురిడి బాబాలాగా ఆల్రెడీ ప్రభుత్వం మళ్ళీ పోయింది. ఇది పోగానే మళ్ళీ ఆల్రెడీ కొంత షూట్ జరిగింది, మళ్ళీ ఓడిపోయారు కాబట్టి వేరే కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి ఈ స్టోరీ మార్చి ఇంకా కొంత రీషూట్ చేయాల్సి వచ్చింది అనేది ఒక చిన్న డిస్కషన్ ఉంది బయట.
లేదండి, యాక్చువల్గా మీరు అన్నట్టు చాలా కామెంట్స్ నేను చూశాను, చాలా న్యూస్ కూడా వచ్చినాయి. ఇది kcr గారి బినామీ డబ్బు, kcr గారు 20 కోట్లు ఈ సినిమా కోసం ఇచ్చారు అని. ఈ సినిమా మీరు చూస్తే కనుక ఇది 20 కోట్ల సినిమాలాగా ఉందా?
లేదన్నా.
ఇది 10 కోట్ల సినిమాలాగా ఉందా?
నాకు తెలిసి ఒక 6 to 7 అనుకుంటున్నాను నేను.
అస్సలు ఇంపాసిబుల్ అండి. ఇది మేము తీసిన సినిమానే 1,60,00,000 సినిమా తీసాం. బలగం లాంటి సినిమానే 4-5 కోట్లు అయింది. ఈ సినిమా అలా తీసామంటే కనుక నిజంగా ktr గారు, kcr గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం డబ్బు ఇచ్చి ఉంటే కనుక ఇంకా లావిష్గా చేయాలి కదా మేము. అదేదో ఆయన బయోపిక్ తీస్తాం కదా
అన్న. ఒకటి పర్టికులర్గా ఏ సినిమాలో ఏ ప్రొడ్యూసర్ అంత పర్టికులర్గా మేము ఇంతలనే చేసినామని చెప్పరు. కోటి రూపాయల సినిమా తీస్తే 5 కోట్లు అయినాయి అని చెప్తారు. అంటే మీకు ఇలాంటి డౌట్లు వచ్చి IT rights కావచ్చు, ఇంకేదైనా జనాలకు డౌట్ వస్తుందని ఇట్లా మీరు ఇట్లా అబద్ధం చెప్తున్నారని కూడా అనుకోవచ్చు కదా.
అంటే అబద్ధం అంటే కనుకండి, నేను ఈ సినిమాలో నా బ్యానర్ కూడా యాడ్ అయి ఉంది. గరుడవేగ మేకింగ్స్ అనేది నా బ్యానరు. నా బ్యానర్ యాడ్ అయిందంటే కనుక నేను డబ్బు అదే, నేను నా బ్యానర్ యాడ్ అయింది నేను డబ్బు పెట్టినట్టు కాదు.
మీరు వన్ ఆఫ్ the producer అన్నది
ఒక సినిమాకి నేను సినిమాటోగ్రాఫర్గా పనిచేస్తుందా మీకు చెప్పాను కదండి, ఒక 10 నుంచి 12 లక్షలు తీసుకుంటాను. డైరెక్టర్గా చేస్తే ఒక 20 లక్షలు తీసుకుంటాను. నా ఇన్వెస్ట్మెంట్ దాంట్లో 35 లక్షలు ఉన్నట్టే కదా. ఆ 35 లక్షలు నా ఖర్చు, నా ఇన్వెస్ట్మెంట్. అందుకే నా బ్యానర్ దాంట్లో ఉంది. రేపు పొద్దున బిజినెస్ అయిన తర్వాత, రేపు డబ్బు వచ్చిన తర్వాత నాకు రావాల్సిన డబ్బు నాకు ఇస్తారు.
సో దానికోసమే నా బ్యానర్ యాడ్ అయ్యి ఉంది తప్పితే నేను ప్రొడ్యూసర్ని కాదు.
ఓకే.
దీనికైతే ఏదైతే ఖర్చు ఉందో అది యాక్చువల్స్ ఖర్చు అండి. దీంట్లో మేము పెట్టిన ఖర్చు ఏంటి, ఓన్లీ లొకేషన్స్కి, దాంట్లో యాక్ట్ చేసిన యాక్టర్స్కి అండ్ పోస్ట్ ప్రొడక్షన్కి అండ్ మ్యూజిక్కి మెయిన్గా. ఈ సినిమాలో మ్యూజిక్ గురించి అందరూ మాట్లాడుతున్నారు.
ఓకే, వద్దామన్న మ్యూజిక్ దగ్గరికి. సారీ ఏమనుకోవద్దు మధ్యలో ఇంటరెస్ట్. స్టార్టింగ్లో మీకు కథ చెప్పినప్పుడన్నా మీకు భజన కొట్టినట్టు అనిపించిందా? ఓపెన్గా మీకు ఏమనిపించింది? అంటే భజనలాగా ఉంది, టీఆర్ఎస్ భజనలా ఉంది అనిపించిందా? లేదంటే ఒక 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 ఫ్యాన్, ఒక అభిమాని, ఒక ప్రేమతో, టీఆర్ఎస్ మీద ఉన్న ప్రేమతో, kcr గారి మీద ఉన్న ప్రేమతోని తీసినట్టు అనిపించింది అన్న మీకు ఓపెన్గా నీకు ఫస్ట్ క్లిక్ అయింది ఏంటి మైండ్లో?
నాకు సార్, నేను స్క్రీన్ ప్లే వైజ్ చెప్తాను. సినిమా ఓపెనింగ్లో ఏం చూపించామంటే, తెలంగాణ రావడానికి ముందు ఎన్ని కష్టాలు ఉన్నాయనేది మేము 3 సీక్వెన్స్ చూపించాము. అది అప్పుడు రాసుకున్న కథని తీసాం తప్పితే వేరేం తీయలేదు. ఆ తర్వాత
ఒక్కసారి చెప్పండి అన్న, మీకు ఐడియా ఉన్న కష్టాలు kcr టీఆర్ఎస్ రావడానికి.
తెలంగాణ రావడానికి ముందు ఇందాక మీరు చెప్పినట్టండి, సరైన టైంలో కరెంట్ ఇవ్వలేకపోయారు. ఇప్పుడు నైట్ 2 o'clock 3 o'clock current ఇచ్చినప్పుడు ఆ చీకట్లో వెళ్ళి ఆ మెయిన్లు ఎక్కడున్నా చూసి ఆన్ చేసి కరెంట్ షాక్తో చచ్చిపోయిన చాలామంది ఉన్నారు. ఇవన్నీ మేము న్యూస్ కలెక్ట్ చేసాం, ఇవన్నీ న్యూస్ కలెక్ట్ చేసాం.
వాస్తవం అనేది.
ఆ పెయిన్ చూపించాం సినిమాలో. అప్పుడెప్పుడో బ్రహ్మాండంగా పండే పంటకి నైట్ 2 గంటలకు 3 గంటలకు కరెంట్ ఇవ్వడం ఏంట్రా అని చెప్పి సినిమాలో ఒక సీక్వెన్స్ ఉంది. అలాగే ఒక ప్రెగ్నెంట్ లేడీ డెలివరీ అవబోతా ఉంది, సరైన మార్గాలు లేక ఈ తాండా నుంచి ఊరు నుంచి సిటీకి తీసుకెళ్లే లోపు ఆవిడ చనిపోయింది. నిజంగా రోడ్లు వేసి ఉంటే కనుక, రోడ్లు బాగుంటే కనుక ఆవిడ బతికేది, ఆవిడ పురిట్లో ఉన్న బిడ్డ బతికేవాడు.
ఓకే, అంటే ఇప్పుడు మీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే టీఆర్ఎస్ వచ్చిన తర్వాత అంతటా రోడ్లు అయినాయి.
ఆ పెయిన్స్ చూపించాము. అంటే అంతటా అయినా లేదనేది నేను దగ్గరగా చూశానండి. ఈ సినిమా మేము రెక్కీకి వెళ్ళినప్పుడు, లొకేషన్ చూడడానికి వెళ్ళినప్పుడు మేము నిజామాబాద్ వెళ్ళామండి, తర్వాత కరీంనగర్ సైడ్ వెళ్ళాము, జగిత్యాల సైడ్ వెళ్ళాము.
ఎక్కడెక్కడ వెళ్ళారన్నా?
మాకు సినిమాలో కావాల్సింది ఏంటంటే 2005లో నిజంగానే అన్ని కష్టాలు ఉన్నాయి కదా, అలాంటి ఒక పూరి గుడిసెలు విలేజ్లు ఉన్నాయా తాండాల్లో అని చెప్పి తిరిగాం.
ఓకే ఓకే, అక్కడికి వద్దామన్నా, ప్లీజ్ ఏమనుకోకండి.
ఎక్కడ కనిపించలేదు.
ఓకే.